అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే.
మీ పేరేంటి?
బాగున్నాను మేడం. మనోహరి.
మనోహరి. ఇల్లు మీదేనా?
మాది కాదు మేడం, మా నాన్న చోటు అమ్మాడు.
ఆ, ఆ.
చోటు అమ్మితే ఇంకా అక్కడే ఉంటున్నాం మేము, ఎక్కడ ఏం లేదు.
ఉమ్.
ఆయన్ని అడిగి ఇంక ఇక్కడే ఉంటున్నాం. కొన్నాళ్ళ పాటు ఉంటామంటే సర్లే అన్నాడు.
ఎందుకు మీ నాన్న ప్లేస్ అమ్మారు?
అప్పుడు ఇంకా ఆయన ఎలాగో తాగుతాడు, వేరే విషయాల్లో బట్టి అమ్మాడు, మాకు తెలవదు.
ఆహాహా. మీరు చిన్నప్పుడా?
మా పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిన తర్వాతనే. ఆ.
పెళ్ళిళ్ళు అయిన తర్వాత మా తెలవకుండా అమ్మాడు.
మీ ఆయన ఏరి?
మా ఆయన చనిపోయాడు.
చనిపోయారా? ఎన్నాళ్ళు అయింది?
మా ఆయన చనిపోయి కూడా 7-8 సంవత్సరాలు అవుతుంది.
మీకు ఎంతమంది సంతానం?
5 పిల్లలు.
5 పిల్లలు. మీ ఆయన ఏం చేసేవారు?
మామూలుగా టాపీ పని ఉంది కదా, ఇల్లు కట్టడం అలాంటివి.
ఆహాహా. ఆ. మీరు కూడా వెళ్తూ ఉండేవారు మీ ఆయనతో పాటు?
పిల్లల్ని పెట్టుకొని ఉంటా నేను.
ఉమ్.
ఇప్పుడు ఇంకా ఆయన లేడు కదా, ఇంక నేను ఇంకేదో పని చేసుకుని పిల్లల్ని పోషించుకోవాలి.
5 పిల్లలు మరి ఎలా పోషిస్తారని 5 పిల్లలు
ఏం లేదు, ఏం చేస్తా, మగ పిల్లడి కోసం ఉంచుకున్నాను మేడం అప్పుడు.
పుట్టారా పోనీ? మగపిల్లడు ఎప్పుడు పుట్టారు?
ఒక అబ్బాయి ముగ్గురు తర్వాత పుట్టాడు.
ముగ్గురు తర్వాత నాలుగోవాడు. పోనీ అప్పుడైనా ఆపరేషన్ చేయాలిగా?
చేయించుకొని ఇలా ఆయన ఇంకా
ఇంకొక కొడుకు పుడతాడనా? తర్వాత ఎవరు పుట్టారు?
చేయించుకో. అమ్మాయి పుట్టింది మళ్ళీ, ఈ అమ్మాయి. తన పాటుకు
నలుగురు ఆడపిల్లలా?
తన పాటికి తను పోయాడు. ఇంక నాకు ఇబ్బందులు అయిపోయింది.
ఎలా చనిపోయాడమ్మా?
మామూలుగా తాగుతా హార్ట్ అటాక్ లెక్క వచ్చి చనిపోయాడు.
5 పిల్లలు ఉంటూ మళ్ళీ తాగడం కూడా.
మామూలుగా
బాధ్యతగా ఉండేవాడా?
తాగుతాడు మేడం బాగా.
ఎంత తాగుతాడు రోజుకి?
రోజుకి ఇంకా ఆయన ఇష్టం, డబ్బులుంటే
రోజుకి ఎంత వస్తుంది మీ ఆయన కూలికి వెళ్తే?
500 ఏమో వస్తాయి ఇప్పుడు రోజుల్లో. ఇప్పుడు కదా కొంచెం మెరిగింది రేటు, అప్పుడు తక్కువేగా.
అవును, 500లో రోజుకి 500 తెచ్చేవాడు. ఎంత తాగేవాడు?
ఇంటికి నాకు ఈడు,
ఆ, ఆ,
నాకు ఇంకా అమ్మోళ్ళ కాడ ఉంటుంది నేను.
ఉమ్.
ఇంక వాళ్ళు ఏదైనా మంచి చెడ్డలు వాళ్ళే చూసుకుంటారు. ఇంకా ఆయన అయితే తాగి ఇదిగా ఉంటుంది తప్ప ఇంట్లో బాధ్యతగా చేసి ఎరగడు.
మరి ఇప్పుడు ఏం పని చేస్తున్నారు మీరు?
పొలం పనికే మేడం.
ఏం పని చేస్తారు?
ఏం పని, మామూలుగా పొలం పని, కలుపులు అలాంటికి వెళ్తాం.
మీకు భూమి లేదా? భూమి లేకున్నా మీకు ఎంత పొగాకు ఆకు ఎలా వచ్చింది?
ఎంత పొగాకంటే చాలా మీద ఏరుకొచ్చుకుంటాం మేడం.
అంటే
చాలా మీద పోయి పొగా చాలలో ఏరుకొచ్చుకుంటాం.
ఆ పంట పండే
ఏరుకొచ్చుకొని ఇంకెట్ట అమ్ముకుంటాం. ఇంక ఇప్పుడు ఏం పనులు లేవు మేడం.
అంటే వాళ్ళు ఊరుకుంటారు అలా ఏరితే?
అంటే చూస్తే ఊరుకోరు, మామూలుగా ఈడిబొంచేల్లో ముదిరి చేల్లో ఏరుకుంటే ఏమనరు.
15 రోజులకు ఒకసారి ఇంత అవుతుందా?
నేను ఇప్పుడే మేడం అమ్మటం, ఇంకా అమ్మలా.
ఇప్పటివరకు అమ్మలేదా?
ఆహా,
మరి ఇప్పటివరకు ఎలా బ్రతికారు మీరు?
ఇంకేం చేస్తాం, ఇంకా పింఛను వత్తల్లా అయ్యి ఇంకా అమ్మోళ్ళు పచ్చెక్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఇస్తే ఇంకా ఈ పిల్లల్ని పెట్టుకొని, అమ్మాయి ఏం ప్రెగ్నెంట్ నెలలో.
అమ్మాయికి పెళ్లి చేశారు. మీ ఆయన ఉండేటప్పుడు పెళ్ళి అయిందా?
అప్పుడు చిన్నపిల్లలు. ఈ మధ్య 2వ సంవత్సరం అమ్మాయి పెళ్ళయి.
అమ్మాయికి పెళ్ళి 2 ఏళ్ళు అయిందా? ఎలా పెళ్లి చేశారు మరి? ఏం పని చేయనంటారు?
పొలం పనికి పోనంటారు. ఒక ఫంక్షన్‌తో పిల్లకి పెళ్లి ఎలా చేశారు మరి?
పొలం పనులకు పోతాం మేడం.
ఆహాహా! కూలి పనికి వెళ్ళిపోతారు. హ్మ్.
కూలి పనులకు పోయి ఇంతకుముందు చేస్తే అమ్మాయికి కూడా భర్త చనిపోయాడు.
ఎవరికి?
మా అమ్మాయికి ఫస్ట్ పెళ్లి చేస్తే చనిపోయాడు, యాక్సిడెంట్ అయ్యి.
ఆహాహా!
మళ్ళీ ఇంక రెండో సంబంధం వల్ల వాళ్ళు మాకేం వద్దులే ఏం వద్దులే అని చెప్పి చేసుకున్నాడు.
ఓహ్! రెండోసారి పెళ్లి చేశారా? ఓహ్! చేసుకోలేదా?
అంటే కట్నం పట్నం ఏం లేదు.
ఆ! ఓహో! కట్నం వద్దన్నారా? పోనీలే.
అంటే ఆ అబ్బాయికి కూడా మ్యారేజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి భార్య కూడా చనిపోయిందంట.
ఓహో!
ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్.
పోనీలేమ్మా. ఆ! ఓకేలే.
అదే మేడం ఇంకెట్టకట్ట ఇంకా తిప్పలు పడుకుంటా. అరే అమ్మాయి వచ్చింది 5 నెలలకే వచ్చింది.
ఎప్పుడు తెచ్చారు ఇంటికి పుట్టింటికి? 5 నెలలకి వచ్చిందా? మరి బానే భోజనం అది బానే పెడుతున్నారా?
ఏదో నా తగ్గట్టే పోషించుకున్నా మేడం.
అరే ఒకసారి కనిపిస్తావా? అమ్మాయి బాగుంది చక్కగా.
తాతే బాగాలేదు మేడం. ఆ అమ్మాయికి వచ్చిన భర్త కూడా మంచోడు కాదు ఇప్పుడు.
కదా! ఇప్పుడు వచ్చిన అబ్బాయి.
తాగుడు. మంచి మా జీవితాలు బాగా.
మీ ఆయన లాగేనా? కోరుండి పెళ్లి చేసుకున్నారా అమ్మాయిని?
కోరే పెళ్లి చేసుకున్నాం, మాకేం పని చేసే అవసరం లేదు, ఇంట్లో భోజనం మాకు అన్నం కూర వండి పెడితే చాలు అని చెప్పి చేసుకున్నాడు.
ఆ! ఆ! మరి అలాంటప్పుడు బాగా చూసుకోవాలి. బంగారంలా ఉంది అమ్మాయి.
బంగారు లాగా ఉంది. ఆ అబ్బాయికి లేదట.
హ్మ్. అతనికి పిల్లలు ఉన్నారా?
పిల్లకున్నారు.
ఎంతమంది? ఇద్దరు పిల్లలా? ఆ పిల్లలు నువ్వే చూస్తున్నావా?
ఆ అమ్మాయి చూడాలి.
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయా?
ఈ అమ్మాయి పెద్ద లాస్ట్ అమ్మాయి ఈ అమ్మాయి.
చిన్నమ్మాయి? ఇంక దీని తర్వాత అమ్మాయి, తన తర్వాత
ఈ అమ్మాయి తర్వాత అమ్మాయి ఇద్దరు హాస్టల్లో వేసా.
హాస్టల్లో చదువుతున్నారా? అవును, అందరినీ చూసుకోవాలంటే నీకు కష్టమేగా. మీ ధైర్యాన్ని కోల్పోకండి. మీ పిల్లల కోసమైనా మీరు తోడుగా ఉండాలి. ఎందుకంటే భర్త కూడా మంచోడైతే ఆ హ్యాపీనెస్ అయినా మీకు మనసులో ఉండును. అక్కడ కూడా మీలాంటి లైఫే ఆ అమ్మాయికి భర్త, రెండో భర్త కూడా.
అవును మేడం. ఆ అమ్మాయి కూడా నేనే జరుపుకోవాలి.
హ్మ్.
రేపు కానుకకి ఎలా చేయాలో కూడా లేవు.
హ్మ్.
అందుకే ఆకు ఏరుకొచ్చుకున్నా, ఏదన్నా ఒకసారి కన్నా వస్తాయి కదా ఆ అమ్మాయి కానుక కన్నా ఉంటాయని.
హ్మ్. హ్మ్. అవును. అలా ఆయన పట్టించుకుని ఉంటే ఆ పిల్ల కూడా ధైర్యంగా ఉండును.
అంతే.
అమ్మాయి మొహంలో ప్రెగ్నెన్సీ కళ కూడా లేదు అసలు. చూడు ఎంత బాధపడుతుందో.
లేదు మేడం, అక్కడికక్కడ ఉంటాం కదా, మంచి ఫుడ్ లేదు అమ్మాయికి.
హ్మ్. హ్మ్. సరే, మీరు ఎక్కువ బాధపడకండి. మళ్ళీ పిలిచి మరి నేను బాధ పెట్టిన దాన్ని అవుతాను.
ఎందుకలా ఏం లేదు మేడం.
ఫస్ట్ కాన్పు కదా! హ్మ్. ఫస్ట్ కాన్పుకి నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. నీ పేరేంటి? స్మిత. ఆ ఒక్కరితోనే ఆపేసాయి. ఎందుకంటే ఆల్రెడీ నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారేమో కదా! ఏమో లే, అది నేను చెప్పకూడదు కానీ, ఎందుకంటే ఆ ఒక్కరినైనా నువ్వు సంతోషంగా కాపాడుకోగలిగితే, ఇప్పుడు మీ అమ్మ నలుగురు పిల్లల్ని పెట్టుకొని మీ నాన్న లేకపోయేసరికి ఎంత బాధపడుతుంది.
అదే అనుకున్నాను మేడం నేను కూడా.
ఒకరిద్దరితోనే చూసుకొని, ఎందుకంటే
అదే అనుకుంటున్నాం. ఎందుకు ఆడు తాగుబోతాడు, నాలాగా నేనే ఆడ బాధపడ్డాడు, నువ్వు ఎందుకు బాధపడేది, నీకంటూ ఒక ఆధారం ఉండాలి కదా, ఇది ఒకటి ఉంచుకో అని అంటున్నాం మేము కూడా.
హ్మ్. హ్మ్. ఉండాలి, ఉండాలి, పిల్లలు ఉండాలి. నువ్వు కడుపు నిండా అన్నం తినడానికి దేవుడు నన్ను పంపించాడేమో, తీసుకురండి.
అవును మేడం, నిజంగా దేవుడు ఇలాగ మాకు సహాయపడ్డట్టుగా మాకు అనిపిస్తుంది నిజంగా.
నేను కూడా నీకు అక్కలాంటి దాన్నే, ఓకేనా? నువ్వు కడుపుతో ఉన్నావు కదా, సో నా కొడుకు కూతురు లోపల ఉండి ఉంటారు, అందుకని వాడి కోసం ఇవన్నీ బిస్కెట్లు ఇవన్నీ అయితే లోపల ఉన్నవాడికైతే ఇవ్వు. అమ్మ ఇందులో పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయమ్మా, బియ్యం. ఇప్పట్లో మీరైతే అమ్మాయి డెలివరీ అయ్యే వరకు అయితే మళ్ళీ కిరాణా సామాన్లకి వాటికి మీరు ఇబ్బంది పడకుండా ఉండండి. నీకు పుట్టింటి నుంచి శారీ తెచ్చాను అనుకో, చీర జాకెట్టు ఇది నీకు అమ్మా, మీకు కూడా తీసుకోండి చీర జాకెట్ మీకు కూడా అమ్మా. అమ్మాయి డెలివరీకి మీరు ఏం ఇబ్బంది పడకండి, భగవంతుడు తోడుగా ఉంటాడు. కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా దేవుడు అండదండలు ఎప్పుడూ ఉంటాయి. నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు నాలాంటి వాళ్ళు ఎప్పుడు ముందు ఉంటారు అనమాట మీకు సాయం చేయడానికి. 15,000 ఇస్తున్నాను నీ డెలివరీ ఖర్చులకి. నువ్వేమాత్రం అధైర్యపడకూడదనే దేవుడు నన్ను పంపించాడమ్మా. మీరు కష్టపడుతున్నారు, మీ కష్టానికి మంచిగా బంగారంలాగా ఉన్నారు పిల్లలు.
అవును మేడం.
సో వీళ్ళ భవిష్యత్తు బాగుండాలి. మీరు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, సరేనా?
అవును మేడం.